హాయ్ ఫ్రెండ్స్, బేబమ్మతో మిథున గురించి నిజాలన్నీ చెప్పేస్తుంది శారద. ఇక శారద నిత్యం అన్ని నిజాలు చెప్పడంతో అప్పుడే ఇక బేబమ్మ అయితే ఈ కాలంలో కూడా దేవ తన మెడలో బలవంతంగా తాళి కట్టినా ఆ తాళికి విలువనిచ్చి ఎన్నో ఆస్తులని వదిలేసి అమ్మా నాన్నలని కూడా వదిలేసి మన ఇంటికి కోడలికి వచ్చిందా మిథున అని అంటూ ఉంటుంది బేబమ్మ. అప్పుడే ఇక శారద, అవునత్తయ్య, తను మన ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి ఇంట్లో ఆనందం వెల్లువిరిచింది. అప్పటి వరకు ఇంట్లో గొడవల కింద మనశ్శాంతి లేకుండా ఉండేది. తను ఎప్పుడైతే ఇంట్లోకి అడుగుపెట్టిందో నిజంగా ఇంట్లో మహాలక్ష్మి అడుగుపెట్టినట్టే ఉంది అత్తయ్య. మన పెద్దోడు ఉద్యోగం సద్యోగం లేకుండా బద్ధకంగా ఇంట్లోనే ఉంటూ అంత చదువు చదివినా కూడా ఉద్యోగం చేయకుండా ఇంట్లో అలాగే ఖాళీగా కూర్చోవడం చూసి ఆయన ఎంతో బాధపడే వాళ్ళం అంతా కూడా. అలాంటిది మిథున దేవాతో కలిసి తన ప్లాన్ని చేసి వాడి మనసును మార్చింది. వాడి మనసుని మార్చి ఉద్యోగానికి వెళ్ళేలా చేసింది. ఇప్పుడు పెద్ద కోడలు ఎంతో ఆనందంగా ఉంది. పెద్దోడు ఉద్యోగానికి వెళ్తున్నాడు. అలాగే దేవా ఎప్పుడూ కూడా ఆయన మాట వినేవాడు కాదు, రౌడీయిజం చేసేవాడు. అందరూ కూడా వాడిని ఏదో ఒకటి అంటూనే ఉండేవాళ్ళు. కానీ అలాంటి వాడి చేత కష్టపడి పని చేయిస్తుంది. కష్టపడి పని చేయించి కష్టపడి చేసిన పని డబ్బులతో వచ్చిన డబ్బులతో మాకు బట్టలు కొనించి మా పెళ్లి రోజుని తను ఎంతో సెలబ్రేట్గా బాగా చేసింది అని అంటూ శారద అయితే ఉంటుంది. ఇంట్లో జరిగిన మార్పులన్నిటికీ అన్నిటి గురించి చెబుతూ ఉంటుంది బేబమ్మతో. తను ఎంతో ఉన్నత చదువులు చదువుకోవడానికి ఎక్కడికో తనకి ఎంతో గొప్ప సీటు వచ్చిందట. అది కూడా కాదనుకుని దేవాని దైవంగా భావించి ఇక్కడ ఉండిపోయింది అత్తయ్య. తనని ఆయన ఆ ఇంటి నుంచి వచ్చిందని చెప్పి ఆ గొడవలు చూసి ఆయన తనని కోడలుగా ఒప్పుకోవడం లేదు, దేవా భార్యగా ఒప్పుకోవడం లేదు, కానీ తను మాత్రం ఇంట్లో ఎంతో ఆనందంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది శారద అయితే. అప్పుడే ఇక మాటలు విని బేబమ్మ అయితే నిజంగా మిథున లాంటి భార్య దొరకడం దేవా అదృష్టం, ఎప్పుడో దేవా చేసుకున్న అదృష్టం. అలాంటి భార్యని వాడు ఎందుకు ఒప్పుకోవడం లేదో, ఎందుకు భార్యగా తను స్వీకరించడం లేదో అని అంటూ ఉంటుంది బేబమ్మ. అదే నాకు దిగులుగా ఉంది అత్తయ్య, ఎక్కడా మన ఇంటిని వదిలి ఈ మహాలక్ష్మి వెళ్ళిపోతుందా అని నాకు భయంగా ఉంది. మీరు వచ్చారు, ఎలాగైనా సరే దేవాతో మాట్లాడి దేవాని మిథునని భార్యాభర్తలుగా ఒక్కటి చెయ్యండి అని అంటూ ఉంటుంది. ఇక అడుగుతూ ఉంటుంది శారద. అప్పుడే ఇక శారదని చూసి అంటూ ఉంటుంది బేబమ్మ, అయితే చూడు శారద, దేవాని మనసు మార్చి మిథునకి దగ్గరయ్యేలా నేను చేస్తాను అని అంటుంది బేబమ్మ అయితే. తర్వాత ఇక దేవా ఇంటికి వస్తాడు. దేవా ఇంటికి వచ్చిన తర్వాత దేవా గురించి భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంటుంది మిథున.
మిథునను చూసి దేవా వచ్చే వరకు కూడా నువ్వు భోజనం చెయ్యవా అని అడుగుతూ ఉంటే చెయ్యను బేబమ్మ అని అంటూ ఉంటుంది మిథున. ఇక దేవా వస్తాడు. దేవాకి భోజనం వడ్డిస్తుంది. రే మొద్దెదవా, అసలు నీ గురించి ఇంత టైం దాకా ఏమీ తినకుండా నీ గురించి ఎదురు చూస్తున్న భార్యని తిన్నావా అని కూడా అడగకుండా నువ్వే అలా తింటున్నావా ఏంట్రా? తిన్నావా అని అడుగు, తినలేదు అని చెప్తే అలా తన నోట్లో ఒక ముద్ద పెడితే భార్య ఎంతో మురిసిపోతుంది కదరా అని అంటూ ఉంటుంది బేబమ్మ. అయితే అప్పుడే ఇక అది విని తనను నేనేమి భార్యగా అనుకోవడం లేదు, అలాంటప్పుడు నేనెందుకు అడుగుతాను అని అంటూ ఉంటే, రే నువ్వు భార్యని అనుకోవడం లేదు కానీ తను నిన్ను భర్త అనుకుంటుంది కదా, తనని బాధ్యతగా ప్రేమగా చూసుకోవడం నీ బాధ్యత అని అంటుంది బేబమ్మ. అప్పుడే ఇక మిథునకి భోజనం తినిపిస్తాడు దేవా. అయితే అది చూసి సూర్యకాంతం, ఈ బేబమ్మ ఏంటి వీళ్ళిద్దరినీ ఒకటి చేసేసి దీనిని నాకు శాశ్వతంగా తోటికోడల్ని చేసి ఇక్కడే పాతికిపోయేలా చేసేటట్టుందే అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత సూర్యకాంతానికి మిథున వాళ్ళ వదిన అయితే ఫోన్ చేస్తుంది. ఏం జరుగుతుంది అక్కడ అని అడుగుతూ ఉంటే, ఏం జరుగుతుంది, దేవా మిథునకి భోజనం తినిపిస్తున్నాడు అని అంటూ ఉంటుంది సూర్యకాంతం. అయితే ఏంటి నువ్వు మాట్లాడేది వాళ్ళిద్దరిని విడతీస్తానని కదా, నా దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా అని అడుగుతూ ఉంటే, వాళ్ళిద్దరిని విడదీసే బాధ్యత నాదే, ఇంట్లోకి ఒక ముసలమ్మ దాపరిచ్చింది, అది పోతే వాళ్ళిద్దరి మధ్య పెద్ద నేను ఈ మంట పెడతాను అని అంటూ ఉంటే, ఇక ఆ మాట విని ఒక్కసారి బేబమ్మ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఈ సూర్యకాంతం వాళ్ళ వదినతో కలిసి ఈ విషయాలన్నీ అక్కడికి చేరవేస్తుందన్నమాట. ఈ సూర్యకాంతం ఉండగా మిథున దేవ ఒక్కటి కారు అని అనుకుంటూ ఉంటుంది బేబమ్మ. అయితే తర్వాత ఇక మిథున పడుకుంటుంది. దేవా బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. రే దేవా, ఎందుకురా తనని భార్యగా ఒప్పుకోలేకపోతున్నావు? తను ఏం చేసింది? తను ఏం తప్పు చేసింది? నువ్వు తప్పు చేశావు, బలవంతంగా తన మెడలో తాళి కట్టావు. ఆ తాళికి విలువనిచ్చి అయిన వాళ్ళని ఎన్నో కోట్ల ఆస్తులని వదులుకొని నీకు భార్యగా ఉండాలని నీ కోసం ఇక్కడికి వచ్చింది, నీ కుటుంబం కోసం ఆరాటపడుతుంది. ఇంతకన్నా గొప్ప లక్షణాలు ఉన్న భార్య ఎక్కడ దొరుకుతుందిరా? ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు ఎలా ఉంటున్నారో సమాజంలో నువ్వు చూస్తున్నావు కదా. మరి అలాంటప్పుడు ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న భార్యని ఎందుకు వదులుకుంటున్నావురా? నువ్వు నా మాట విను దేవా, తను ఎంతో మంచిది, అలాంటి తనని నువ్వు బాధ పెట్టకు. రేపు మీ ఇద్దరికీ నేను మొదటి రాత్రి ఏర్పాటు చేస్తాను అని అంటూ ఉంటుంది బేబమ్మ. అయితే ఇక దేవా అయితే బేబమ్మ మాటలకి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఈ విషయం శారదకి చెబుతుంది బేబమ్మ. సూర్యకాంతం ఇంట్లో ఉండగా వాళ్ళిద్దరికీ శోభనం జరగనివ్వదు అని అంటూ ఉంటే, మరి ఏం చేద్దాం అత్తయ్య అని శారద అంటుంది. నేను చెప్పినట్టు చెయ్యి అని బేబమ్మ చెబుతుంది. సరే అత్తయ్య అని అనగానే ఈ విషయం పెద్ద కోడలికి చెబుతుంది శారద. సరే అత్తయ్య అలాగే చేద్దాము అని అంటూ ఉంటే, ఇక అందరూ కలిసి బయటికి వెళ్దాం రేపు అని అంటూ ఉంటుంది బేబమ్మ. అదే ఆ రోజు గుడిలో నేను మొక్కు చెల్లించుకోవాలన్నాను కదా, ఆ మొక్కు ఇప్పుడు చెల్లిస్తాను, పదండి వెళ్దాం అని అంటుంది.
అప్పుడే సూర్యకాంతం నేను రాను, పాపం మిథున ఒంటరిగా ఉంటుంది అని అంటూ ఉంటే మిథున ఒంటరిగా ఉండదు, పెద్ద కోడలు పెద్ద కొడుకు ఇంట్లోనే ఉంటారు కదా, పదండి నువ్వు మీ ఆయన సత్యమూర్తి శారద మనం వెళ్దాము అని అంటూ సూర్యకాంతాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా మిథునని శోభన పెళ్లి కూతురులాగా రెడీ చేస్తారు. దేవా వదిన అయితే ఈ రోజుతో మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం తొలగిపోవాలి మిథున అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మిథున కూడా ఆనందపడుతూ ఉంటుంది. దేవా బేబమ్మకి చెప్పినట్టే శోభనం గదిలోకి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే దేవా అయితే నిజంగానే మనిద్దరి మధ్య తెగిపోని బంధం ఉందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మిథున దేవ మీద ఎంతో ప్రేమ ఉందో చెప్తుంది. అలాగే ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఇక అప్పుడే గుడి నుంచి అంతా కూడా ఇంటికి వస్తారు. మిథున బయటికి వస్తుంది. ఏం జరిగింది మిథున అని సూర్యకాంతం అడుగుతుంది. ఏం జరగడం ఏముంది, శోభనం జరిగింది అని అంటుంది బేబమ్మ. రాత్రి మరి నిన్ను ఎందుకు తీసుకెళ్ళాను అనుకుంటున్నావు గుడికి, ఇందుకే అని అంటుంది బేబమ్మ. సూర్యకాంతం షాక్ అవుతుంది. దేవా మిథున ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటి కావడంతో అప్పుడే ఇంకా సూర్యకాంతం అది చూసి తట్టుకోలేకపోతుంది. సూర్యకాంతం వెంటనే మిథున వాళ్ళ వదినికి ఫోన్ చేస్తుంది. మిథున వాళ్ళ వదిన ఫోన్ చేసి ఇలా చెప్తుంది, ఏంటి పొద్దున్నే ఎందుకు ఫోన్ చేసావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే మిథున వాళ్ళ వదిన అయితే సూర్యకాంతం అని ఏదైతే జరగకూడదో అనుకున్నానో అదంతా కూడా జరిగిపోయింది. మిథున దేవన ఒక్కటైపోయారు, భార్యాభర్తలుగా ఒకరినొకరు ఇష్టపడ్డారు, కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఇదంతా కూడా నాకు తెలియకుండానే జరిగిపోయింది. నేను ఇక్కడే ఉంటే వాళ్ళ మొదటి రాత్రి ఆపుతానని నన్ను ఇంట్లో వాళ్ళని బయటికి పంపించేసింది ఆ ముసల్ది. వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ఒక్కటయ్యారు అంటూ ఇక మిథున వాళ్ళ వదినకి ఊహించని షాక్ ఇస్తుంది సూర్యకాంతం. ఆ తర్వాత మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోటోలని చూస్తూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శారద మిథున దగ్గరికి వస్తుంది. మిథున దగ్గరికి వచ్చి శారద ఇలా అంటుంది, ఏంటమ్మా మిథున మీ వాళ్ళ ఫోటోలను చూసి బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మిథున అయితే అవునమ్మా, మా వాళ్ళని ఎదిరించి నేను ఇక్కడికి వచ్చి ఉంటున్నాను, పాపం నా వల్ల వాళ్ళు చాలా బాధపడుతున్నారు, కానీ నన్ను బాగా చూసుకునేవాళ్ళు అని అంటుంది. మిథున అయితే అప్పుడే ఇక దేవా వచ్చి అంతా బాగా చూసుకునే వాళ్ళని అలా ఎలా వదిలేసి రాగలిగావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మిథున అని అంటుంది, నువ్వు చేసిన పనికి నువ్వు నా మెడలో తాళి కట్టావు కాబట్టే నీ భార్యగా నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది మిథున. అప్పుడే దేవా అయితే ఎప్పుడో నిన్ను మీ పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పాను, నువ్వే వెళ్ళలేదు అని అంటాడు. ఏం చేస్తాము, భగవంతుడు మనిద్దరికీ ఈ బంధాన్ని ముడివేశాడు, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని నా మెడలో ఈ తాళిని పడేశాడు, అందుకే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేను, ఇక ఇక్కడే నా ప్రపంచం, నువ్వే నా ప్రాణం అని అంటూ ఉంటుంది మిథున. అప్పుడే ఇక దేవా అయితే మిథున నువ్వే నా ప్రాణం అని చెప్పిందో అప్పుడే ఇక దేవాలో అయితే ఫీలింగ్స్ కూడా మొదలైతాయి. ఇక మిథునని ఏమీ అనకుండా అక్కడ నుంచి బయలుదేరిపోతాడు. అప్పుడే ఇక దేవా అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు.
దేవా దగ్గరికి ప్రబోధిని అయితే వస్తుంది. ప్రబోధిని వచ్చి ఏంటి మిథున నువ్వే నా ప్రాణం, ఇదే నా ప్రపంచం అని అనడంతో నీకు ఏదోలా అనిపించిందా అని అడుగుతుంది. అలా ఏమీ లేదు వదినా, నువ్వెందుకు నా గురించి ఆలోచిస్తున్నావు? ఎప్పటికీ కూడా ఆ మిథున నా భార్య కాలేదు, ఈ ఇంటికి చెందింది కాదు. నేను తనని ఇష్టం లేకుండానే తన మెడలో తాళి కట్టాను అని అంటూ అంటాడు దేవా. లేదు లేదు, నేను నీ గురించి తెలుసుకున్నాను, నీకు మిథున మీద ఫీలింగ్స్ కలుగుతున్నాయి అని అంటుంది. నిజంగా మిథున చాలా గొప్పది దేవా, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కూడా మీ అన్నయ్య గురించి ఇంట్లో ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా మీ అన్నయ్యని ఉద్యోగానికి పంపిద్దామని అనుకోలేదు. మామయ్య గారు కోప్పడతారు తప్ప ఆయనకి అర్థమయ్యేలా ఎప్పుడు కూడా చెప్పలేదు. నేను కూడా ఆయన్ని ఎప్పుడు కూడా ఉద్యోగానికి వెళ్ళమని ఫోర్స్ చేయలేదు. ఈరోజు మిథున ఇచ్చిన సలహా ప్రకారం నా భర్త ఉద్యోగానికి వెళ్తున్నారు. ఆయనని అందరూ కూడా శభాష్ అంటున్నారు. నా భర్తకి పది మందిలో పేరు వచ్చింది మిథున, అందుకనే మిథున అంటే నాకు చాలా ఇష్టం. మిథున లాంటి తోడుకోడలు రావడం నిజంగా నా అదృష్టం. అలాగే నిన్ను కూడా ఈరోజు మామయ్య గారు మెచ్చుకునేలా చేసింది. నువ్వు కష్టపడి తీసుకొని వచ్చిన ఆ బట్టలు వేసుకొని మామయ్య గారు ఎంత మురిసిపోయారో నేను చూశాను. నేను పెళ్ళ ఇన్ని సంవత్సరాలైంది వచ్చి ఎప్పుడు కూడా మామయ్య గారి ముఖంలో అంత సంతోషం చూడలేదు. ఒక్కసారి అయినా ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు నువ్వు కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్లకు బట్టలు తీసుకొని వచ్చినప్పుడు ఈ రెండు సందర్భాలలో నిజమైన ఆనందాన్ని చూశాను మీ నాన్న ముఖంలో అని అంటూ ఉంటుంది ప్రబోధిని. దీనికి కారణం నువ్వే దేవా. మిథున మెడలో బలవంతంగా తాళి కట్టినా మన ఇంట్లో సరైన కోడల్నే తీసుకువచ్చావు. మన ఇంట్లో వాళ్ళందరూ కూడా పట్టాలు తప్పబోయే పరిస్థితిలో ఉన్నప్పుడు తను వచ్చి మన రైలు బండిని సరిచేసింది, ఒక దిశలో మన కుటుంబం వెళ్ళేలాగా చేస్తుంది అని ప్రబోధిని అని అంటూ ఉంటుంది. తర్వాత ఇక దేవా ప్రబోధిని మాటలకు చాలా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక దేవాని ప్రబోధిని అంటుంది, అవును దేవా, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతూ ఉంటే అదేంటో అలా మాట్లాడుతున్నావు, నన్ను ఎవరు ప్రేమిస్తారు, అదిగో ఉంది కదా ఆటో డ్రైవర్, అది తప్ప నన్ను ఎవరూ ప్రేమించలేదు అని అంటూ ఉంటాడు. దేవా అయితే ఇప్పుడు కాదు, నీ మనసులో ఎవరైనా ఉండేవాళ్ళా అని అంటూ ఉంటే, ఆ ఉండేది చిన్నప్పుడు, తనంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇప్పుడు తను ఎక్కడుందో ఎలా ఉందో కూడా నాకు తెలియదు. చిన్నప్పుడు మేమిద్దరం రామాలయంలో ఆడుకునే వాళ్ళం, అక్కడే చాలాసేపు ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు తను ఏం చేస్తుందో ఎక్కడుందో తెలియదు. కానీ నాతో మాత్రం తను చాలా సరదాగా ఉండేది, ఇప్పటికీ కూడా తన రూపం నా మనసులో ముద్రించుకుపోయింది అని అంటూ ఉంటాడు దేవా. అయితే అప్పుడు ఆ పసితనంలోనే జీవితాంతం నీతో కలిసి ఉండాలని అనిపిస్తుందని ఒకరోజు తనతో చెప్పేశాను. నాకు కూడా నీతోనే ఉండాలనిపిస్తుంది అని తను కూడా చెప్పింది. మేమిద్దరం ఇద్దరం కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాము. ప్రతిసారి గుడికి వెళ్తూనే ఉంటాను, కనిపిస్తుందేమో అని. ఎప్పుడూ తను కనిపించలేదు. పెద్దదైపోయి ఉంటుంది కదా, పెళ్ళి కూడా అయిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు దేవా. అయితే తర్వాత ఇక మిథున వాళ్ళ అత్తగారి ఫోన్లో ఉన్న తన కుటుంబ ఫ్యామిలీ ఫోటోలను చూపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీలో ఫోటోలను చూసి దేవా షాక్ అవుతాడు. అసలు ఏ ఎవరా ఫోటోలో ఉన్నది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఫోటోలో ఉన్నది మిథున అనే తెలుసుకుంటాడు.
ఇక మిథుననే తను ప్రేమిస్తున్నానని, చిన్నప్పటి తన బాల్య స్నేహితురాలని దేవా తెలుసుకుంటాడు. ఇంతవరకు నేను నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నానా, నేను ప్రేమించిన అమ్మాయి అని తెలియక ఎంత బాధ పెట్టాను అని మనసులో చాలా బాధపడుతుంటూ ఉంటాడు దేవా. ఇక మిథునని చూసినప్పుడల్లా కూడా తన ప్రేమించిన అమ్మాయి తనే అని చెప్పాలనుకుంటాడు, కానీ చెప్పలేకపోతూ ఉంటాడు.